జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్!
అభ్యర్థిగా దుర్గం సబిత గారు, నగేష్ గారు పోటీ చేస్తున్నారు. ఈ 14వ వార్డు నుంచి ప్రజలందరూ గట్టిగా మెజార్టీతో గెలిపిద్దాం అనుకుంటాము. ప్రతి ఒక్క కష్టంలో నిలబడతాడని అందరి మనసులో ఉన్నది. పక్కా గెలుస్తాడు. సన్న బియ్యము, రేషన్, సన్న బియ్యము, ఇందిరమ్మ ఇండ్లు, ఫ్రీ బస్సు, కరెంటు బిల్లు ఇవన్నీ మనకు ఎన్నో పొందుతున్నాము. గత ప్రభుత్వంలో చాలా నష్టపోయిన ప్రజలు ఇప్పుడు గట్టిగా గెలుద్దామని పట్టుదలతో సాధించామని గట్టి మెజార్టీతో పోరాడుతున్నాం. పక్కా గెలుస్తాం.
తూముకుంట నర్సారెడ్డి అన్నగారు మాకు సబితా, దుర్గం సబితా నాగేష్ గారికి టికెట్ ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలుపుతూ, ఇక్కడ సబితా నాగేష్ గారు మనం అందుబాటులో, వార్డులో అందుబాటులో ఉంటూ మోరీలు కానీ, డ్రైనేజీలు కానీ అన్నిట్లకు అనుకూలంగా పిలిస్తే వచ్చే విధంగా ఉంటాడు కనుక అతని అత్యధిక మెజార్టీతో గెలిపిస్తామని మేము వాగ్దానం చేస్తూ, జై కాంగ్రెస్!
మన 14వ వార్డు మన దుర్గం నగేష్ అన్న గారిని సబిత మంచిగా మెజార్టీతో గెలిపించి, మన అన్నగారు ఎన్నో పనులు చేశాడు. 14వ వార్డులో ఇందిరమ్మ ఇల్లు కానీ, పింఛన్లు కానీ, తర్వాత సన్న బియ్యం కానీ, బస్సు సౌకర్యం కానీ, ఇంకా చాలా మెజార్టీతో గెలిపియండి. మన 14వ వార్డుని అభివృద్ధి పరిచేలా చేస్తామని కోరుతున్నాం.
అభ్యర్థులు, ఓటర్ మహాశయులందరికీ 14వ వార్డు అధిక మెజార్టీతో గెలిపించాలని కోరుతున్నాను. జై దుర్గం సబిత పోటీలో ఉన్నది. ఈ 14 వార్డు నీరు కానీ, మోరీలు కానీ, సీసీ రోడ్లు కానీ, డ్రైనేజ్ కానీ, ఇందిరమ్మ ఇండ్లు, పింఛన్లు, ఎలాంటి సమస్యలున్నా డబుల్ బెడ్రూమ్లు, సన్నబియ్యం అన్నీ వస్తున్నాయి. ఫ్రీ కరెంట్ వస్తుంది మరియు బస్ ఫ్రీ ఉంది. అన్ని అభివృద్ధి పనులలో ముందుకు సాగుతూ అధిక మెజార్టీతో 14 వార్డు అధిక మెజార్టీ గెలిపిస్తామని కోరుతున్నాం.